సైడ్ నుంచి మేము సైడ్ నుంచి ప్లీజ్.
Home made, home made.
Side నుంచి అండి, సైడ్ నుంచి.
ఐకేపీ సెంటర్ ఇచ్చినాం.
సైడ్ నుంచి అండి, పట్టుకోండి, అది పట్టుకోండి.
చాలా బాగుంటుంది.
ఏం బాగున్నావు?
మంచి పేరు ఇస్తారు సార్ ఇది.
మంచి పేరు తేవాలి. బాగున్నావా? ఏం పేద బాగున్నావా? అందరూ నమస్కారాలు పేరు పేరున. మహిళా తల్లులందరికీ నమస్కారాలు.
స్వాగతం అండి.
ఏమో బాగుండ్రా? బాగున్నా. అందరూ నమస్కారం, అందరూ నమస్కారం తల్లి, పేరు పేరు. నమస్తే.
ఈ సమావేశానికి వచ్చినటువంటి గౌరవనీయులు ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారికి స్వాగతం. అదేవిధంగా ఎంఆర్ఓ గారికి మా అదేవిధంగా
నాకు ఆఫర్ లేదు.
సార్, మీరు జరగండి సార్. సార్, ఇక్కడ చూడండి.
ఫోన్ తీసేయండి.
మేడం, ఇక్కడ చూడండి.
సరిపోతుందా? ఇక విప్పండి. చూడమ్మా. ఇదిగో, ఇది చూడండి.
చూడండి అమ్మా.
లత, లక్ష్మి.
మేడం, ఇక్కడ చూడండి.
ఇది చూడండి, అమ్మ.
ఆ మేడమే ఎగ్జాంపుల్. ఆర్టీఓగా ట్రైనింగ్ ఆ బీటెక్ చేసి వాళ్ళ ఫాదర్ టీచర్. మరి పెద్ద ఏదో మీరు అనుకుంటారు చాలా మంది మంచి పెద్ద కుటుంబాలే పెద్ద ఉద్యోగాలు వస్తాయని. మామూలు కుటుంబాలు కూడా మంచి స్థాయికి ఎదగాలంటే కష్టపడి చదవాలి. మీరందరూ గ్రూప్ లో చేరి ఆర్థికంగా ఉంటేనే ఏదైనా ఆరోగ్యం కావచ్చు, విద్య కావచ్చు, ఏదైనా వస్తుంది. మీరు ప్రతి ఒక్కరు సంఘంలో ఉంటే ఏం లాభం?
నా హృదయపూర్వకమైన శుభాకాంక్షలు ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఇందిరా మహిళా శక్తి పేరిట ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా ఉక్కు మహిళగా పేరుగాంచినటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారు 1984లో ఉగ్రవాదుల గుళ్లకు బలైనటువంటి సందర్భంలో తన చివరి రక్త బొట్టు వరకు ఈ దేశానికి సేవ చేస్తానిచ్చిన మాట ప్రకారం ఇందిరాగాంధీ గారి ఆలోచనతోని పేదల అభివృద్ధి కోసం పాటుపడినటువంటి వారి పేరు మీద ఈ చీరల కార్యక్రమం చేసే క్రమంలో 3 రోజుల క్రితమే మనం జయంతి ఉత్సవాలు చేసుకున్నాం. గరీబీ హఠావో నినాదం తీసుకొని వచ్చి కూడు గూడు గుడ్డ అనే నినాదంతో పేదలందరికీ ఇంటి స్థలాలు ఇచ్చి ఇందిరమ్మ నిర్మాణం చేపట్టి పేదలకు వ్యవసాయ భూములు లేకపోతే బోడు భూములు ఇచ్చి పట్టాలు ఇచ్చినటువంటి సందర్భంలో బ్యాంకులను జాతీయకరణ చేసి రాజ్యబలం రద్దు చేసి ఇండియా అంటేనే ఇందిరా, ఇందిరా అంటే ఇండియా అనేటువంటి రీతిలో ప్రపంచంలోనే ఒక మహిళా తల్లి పరిపాలించిన తీరు ఈనాటి కూడా గుర్తుంచుకుంటున్నాం. ఇందిరమ్మ రాజ్యం అంటే ఆ మహాతల్లి అంటే మహిళలకు ఉన్న గౌరవాన్ని చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. ఆ తర్వాత ఏ మహిళా తల్లి మళ్ళీ ప్రధానమంత్రి కాలే. అంతటి మహాతల్లి మహానాయకులైనటువంటి ఇందిరమ్మ పేరు మీద మనం అనేక కార్యక్రమాలు అమలు చేసుకుంటున్నాం. ఇందిరమ్మ రాజ్యం తీసుకొని వస్తాం, మీ ఆశీర్వాదం ఇవ్వమంటే 22 మాసాల క్రితం మీరు ఈ ప్రజా ప్రభుత్వం, ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీరు ఆశీర్వదించారు. మీ బిడ్డ ఇక్కడ ఎమ్మెల్యేగా నేను, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అనేక కార్యక్రమాలు అమలు చేసుకుంటూ ముందుకు పోతున్నాం. అనేక కార్యక్రమాలకి ఇందిరమ్మ పేరు పెట్టుకుంటున్నాం అంటే ఆ మహనీయురాలు చేసిన సేవలకు ఈరోజు గుర్తింపు చేసుకొని ఆ ఆలోచనతో ముందుకు పోవడం కోసం చేసే ప్రయత్నాన్ని ఈరోజు తలుచుకోవాల్సిన అవసరం ఉందన్నమాట సందర్భంగా చెప్తూ, ఒకరిద్దరు అంటున్నారు ఏం చేసింది ప్రభుత్వం వచ్చిన తర్వాత 22 మాసాల్లో ప్రజలకు ఏం ఒరిగింది అనేటువంటి మాట అక్కడక్కడ వినిపిస్తుంది. మీరు కూడా టీవీలో చూస్తున్నారు, పక్కన కేటీఆర్ కూడా అక్కడక్కడ అంటున్న సందర్భంలో దానికి ఈరోజు మనం జవాబు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది, జవాబు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి సందర్భం కూడా ఈ వేదిక ద్వారా ఇందిరా మహిళా శక్తి చీరలు పంపిణీ ద్వారా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది, తెలుసుకోవాల్సిన అవసరం ఉందనే మాట సందర్భం తెలియజేస్తుంది. నాకు బాగా గుర్తు, 8వ తారీఖు ఆ రోజు ఇక్కడ కరెంటు బిల్ కడతా ఉన్నారు. 8వ తారీఖు ఇక్కడ కరెంటు బిల్ కడుతున్నారు. గ్రామ పంచాయతీ దగ్గర నేను ఎన్నికల ప్రచారంకి వచ్చిన, ఏంటి ఇక్కడ ఉన్నారు తల్లి అంటే కరెంటు బిల్ కడుతున్నావు అన్నారు. మీ ఆశీర్వదించి ఇక్కడ నీ ఎమ్మెల్యే ఇందిరమ్మ రాజ్యం వస్తే మీ కరెంటు బిల్ కట్టు లేదంటే ఓ తల్లి అన్నది, ఆ సీనయ్య గట్టినే అంటారు, మా కరెంటు బిల్ మీరెందుకు కడతారు, ఇది ఎన్నికలప్పుడు దాటి వేసే మాట అన్నారు. లేదు లేదు, తప్పనిసరిగా మేము గెలిస్తే ఇందిరమ్మ రాజ్యం వస్తే మీ కరెంటు బిల్ 200 యూనిట్లు కాల్చుకునే వారికి మేము కడతామని చెప్పన్నాం. ఈ ఊర్లో 95% కరెంటు బిల్ కడుతున్నారు. కడుతున్నాం అంటే ప్రభుత్వం పనిచేస్తున్నట్టునే కాదా అంటూ 22 నుంచి వెళ్ళి 22 మాసాల క్రితం మీరు వరుసగా 3 నెలలు కరెంటు బిల్ కట్టకపోతే కరెంటు వచ్చి మీ కరెంటు కట్టి 22 నెలలు కరెంటు కట్ అవుతుంది తల్లి. అంటే ఈ ప్రభుత్వం పనిచేస్తుందా లేదా మీకోసం చెప్పడానికి కోసం నేను విడబడి చెప్తుంది. ఇలాంటి అంశాలు ఈరోజు ప్రతిపక్షాలకు కూడా తెలవాల్సిన అవసరం ఉంది. అటు కేటీఆర్ కావచ్చు, హరీష్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. అంటే ఏం చేస్తుంది ప్రభుత్వం చెప్పడానికి కోసం చేసే ప్రయత్నం. ఆడ తల్లులు ఈరోజు ఆర్టీసీ బస్సు ఎక్కితే ఉచిత ప్రయాణం అని చెప్పినాం. ఈరోజు ఏ తల్లి బస్సు ఎక్కినా ఈరోజు సుదూర ప్రాంతం.
గారు శ్రీ ఆది శ్రీనివాస్ గారికి, గౌరవనీయులు చందుర్తి మండల్ ఏఎంసీ చైర్మన్ గారికి, ఇక్కడ వచ్చిన అధికారులు, డిఆర్డిఓ గారు, ట్రైనింగ్ డిప్యూటీ కలెక్టర్ గారు, మిగతా మండల్ లెవెల్ అధికారులు, ఈ వేదిక మీద ఉన్న ప్రతి ఒక్క అతిథులు అండ్ వాస్తవమైన ఈ కార్యక్రమంలో వచ్చిన ముఖ్య అతిథులు, మీరు మహిళలు, మీకు అందరికీ పేరు పేరుకి నమస్కారం అండి. ఇవాళ ఇందిరా మహిళా చీర పంపిణీ కార్యక్రమంకి మన ఆనరబుల్ ముఖ్యమంత్రి గారు ఒక పేరు ఇచ్చారు, మహిళా ఉన్నతి తెలంగాణ ప్రగతి. ఆ పేరుతోనే ఈ కార్యక్రమం పెడుతున్నాం. ఈ టైటిల్ అర్థం అంటే చాలా స్పష్టంగా ఉంది. ఈ టైటిల్ అర్థం అంటే ఈ ప్రభుత్వం కానీ పరిపాలన కానీ మహిళలు ద్వారా మహిళా నేతృత్వంలోనే అభివృద్ధి జరగాలి, ఈ ప్రజాపాలన మహిళా నేతృత్వంలో జరగాలి, అదే ఉద్దేశంతో ఈ టైటిల్ ఈ కార్యక్రమం కేవలం మాత్రమే కాదు, మిగతా అన్ని కార్యక్రమంలో కూడా మీ నేతృత్వంలో ఎలా జరగాలి అదే ఉద్దేశంతో ఈ పరిపాలన మరియు ప్రభుత్వం జరుగుతుంది. ఉదాహరణ రూపంలో మొదటిసారి మనం చూస్తే మన పాఠశాలలు రిపేర్స్ కానీ కన్స్ట్రక్షన్ కానీ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలో మన మహిళా సంఘాల మెంబర్స్ నేతృత్వంలోనే ఆ స్కూళ్ళకి కన్స్ట్రక్షన్ కానీ రిపేర్స్ కానీ జరుగుతుంది. రెండో విషయం అంటే ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమం కూడా ఆ ఇంట్లో ఉన్న మహిళా బెనిఫిషరీ పేరులోనే ఇవ్వడం జరుగుతుంది. మూడో విషయం అంటే మన మహిళలు గ్రూప్లలో కూడా ఇప్పుడు కొత్త చాలా గొప్ప స్కీమ్ కూడా రావడం జరిగింది. ఒకటి లోన్ బీమా, ఒకటి ప్రమాద బీమా. తెలుసు కదా, ఆ ప్రమాద బీమాలో ఏమైనా మెంబర్కి యాక్సిడెంట్ జరిగిన అప్పుడు లోన్ బీమా కూడా, డెత్ జరిగిన అప్పుడు ఆ లోన్ రూపంలో ప్రమాద బీమాలో ఒక 10 లక్షలు, లోన్ బీమాలో అప్పర్ లిమిట్ 2 లక్షల వరకు వస్తుంది. మన జిల్లాలో కూడా ఇప్పుడు వరకు 112 లోన్ బీమా మరియు 5 వరకు ప్రమాద బీమా క్లెయిమ్ కూడా చేయడం జరిగింది. ఇప్పుడు వరకు చాలా మంది మహిళలకి ఇదే ఒక క్వశ్చన్ అంటే మన మహిళా సంఘాల గ్రూపం ఏజ్ లిమిట్ అంటే 18 నుంచి 60 వరకు. కానీ ఇప్పుడు మన సర్ప్ ఆధ్వర్యంలో మనం కిషోర్ వర్గం కొరకు, టీనేజర్ కొరకు అండ్ ఎల్డర్లీ మహిళలకు కొరకు కూడా కొత్త గ్రూప్లను తయారు చేస్తున్నాం. ఆ ఆధ్వర్యంలో మన జిల్లాలో కూడా 15 to 18 వయసులో ఉన్న చిన్న పాపల కొరకు కూడా ఏజ్ కొత్త గ్రూప్లను తయారు చేస్తున్నాం. 60 అబవ్ ఉన్న, దీంతో ఎక్కువ ఉన్న మహిళలకి కూడా గ్రూప్ తయారు చేస్తున్నాం. అలాంటి కేసెస్ కి సార్ మన జిల్లాలో ఇప్పటి వరకు 5560, దాదాపు 5500 మెంబర్స్ కూడా కొత్తగా నమోదు చేయడం జరిగింది. దీని తర్వాత మూడు విషయం అంటే ఇప్పుడు ఈ ఇందిరమ్మ మహిళ చీర పంపిణీ కార్యక్రమం. నేను ఇక్కడ వచ్చిన అప్పటి నుంచి 2-3 సారి జిల్లా సమాఖ్య కానీ మండల సమాఖ్య కానీ మీటింగ్లలో వాళ్ళతో మాట్లాడడం జరిగింది. అప్పుడు కొంతమంది మెంబర్స్ అయ్యారు, మేడం అందరికీ యూనిఫామ్ చీరలు ఉన్నాయి, అంగన్వాడీ టీచర్లకి, ఆశా వర్కర్లకి, మాకి లేదు. ఇప్పుడు మీకు కూడా అందరికీ యూనిఫామ్ చీరలు రావడం జరిగింది. చాలా శుభాకాంక్షలు. సో ఈ ఇందిరమ్మ చీర అంటే ఒక వస్త్రం ముక్క మాత్రమే కాదు, ఆత్మగౌరవం. అండ్ ఇది కేవలం మహిళా సంఘ గ్రూప్ మెంబర్ మాత్రమే కాదు అని ఎలిజిబుల్ మహిళలకి ఇస్తున్నాం. అది కూడా మనకు సిఇఓ ఆఫీస్ నుంచి ఆదేశాలు రావడం జరిగింది. అది కూడా మనము ఒక ట్రాన్స్పరెంట్ మేనర్ లో ఒక యాప్ రూపంలో అన్ని అక్వెంటెన్స్ రికార్డ్ చేసి డిస్ట్రిబ్యూట్ చేస్తాం. అదే ప్లానింగ్ మరియు డైరెక్షన్లు మా మండల్ లెవెల్ అధికారులకి, మహిళా సమాఖ్య మెంబర్లకి ఇవ్వడం జరిగింది. ఆ రూపంలోనే మన జిల్లాలో మనము తొందరగానే అందరికీ చీరాలు పంపిణీ కార్యక్రమం కూడా చేస్తాం. ఇవాళ ఆ కార్యక్రమంకి మొదటి ఫస్ట్ కార్యక్రమం ఇక్కడ చందుర్తి మండల్ నుంచి మనం చేస్తున్నాం. అది చాలా సంతోషంగా విషయం. లాస్ట్ లో ఇంకా ఒక విషయం అంటే ఈ చీర పంపిణీ కార్యక్రమం కేవలం మహిళా సాధికారిత కార్యక్రమం కాదు, ఇది చేనేత నేత కార్మికులు సాధికారత వాళ్ళు ఎంపవర్మెంట్ కార్యక్రమం కూడా ఉంది. ఎందుకంటే ఇది మన కొరకు ఒక వస్త్రం మాత్రమే ఉండొచ్చు, కానీ వాస్తవమైన ఒక చీర మన నేతలు కార్మికులకి గంట గంటకి కృషి, వాళ్ళకి హార్డ్ వర్క్ రిజల్ట్ అది ఉంది. మన కొరకు ఇంకా పెద్ద సంతోషం విషయం ఎందుకంటే మొత్తం రాష్ట్రంకి చీరలుకి ఆర్డర్ మన రాజన్న సిరిసిల్ల ఆర్డర్ కి రావడం జరిగింది.
మన జిల్లాలోనే ఆ ప్రొడక్షన్ జరుగుతుంది కాబట్టి ఈ నెలలోనే అంతకుముందు రాష్ట్రం నుంచి అన్ని జిల్లా సమాఖ్య అధ్యక్షులు మన జిల్లాలో వచ్చారు. వాళ్ళకి మనము పావలు తీసుకువెళ్ళి ఎలా చీరలు క్లాత్ తయారైతుంది అది కూడా చూపించాము. అప్పుడు ఈ చీరలుకి క్వాలిటీ, రంగులు, డిజైన్, ప్రక్రియ మొత్తం ఎలా ఉంది అది చూసి వాళ్ళు కూడా సంతోషించారు. సో ఈ ఒకేషన్ లో నేను ఆ వాళ్ళు నేతలు, చేనేతలు, కార్మికులు వాళ్ళకి కూడా ధన్యవాదం చెప్తా ఉంటాను. ఎందుకంటే ఇది వాళ్ళకి కూడా ఆత్మగౌరవం విషయం. మళ్ళీ ఒకసారి మీ అందరికీ బెస్ట్ విషెస్. మీరు అందరం, మన అందరి మహిళలకి చీరలు అంటే చాలా ఇష్టం. సో మీరు కూడా సంతోషంగా ఉంటారు. అదే అండ్ ఇది తీసుకొని ఒక ఆత్మగౌరవంతో మీరు ముందుకు వెళ్తారు అదే కోరుతున్నాం. మళ్ళీ ఒకసారి ఈ కార్యక్రమంకి వచ్చినాక ధన్యవాదాలు. Thank you so much.